ఇండోసోల్ భూముల వ్యవహారంలో ఈ ఫోటో చూస్తే అర్థమవుతుందండి, కషాయ వాడిని గొర్రె ఖచ్చితంగా నమ్ముతుంది అని. రైతులు మా భూములు ఇండోసోల్కి ఇవ్వమని చెప్పారు, అది అందరికీ తెలిసిందే. కానీ జగన్ రెడ్డికి సంబంధించిన సాక్షి పత్రికేమో ఇండోసోల్ కంపెనీ మీద ప్రభుత్వం కుట్రలోని తప్పుడు రాతలు రాస్తా ఉంది. ఇప్పుడేమో ఇండోసోల్ కంపెనీకి కరేడుకు రాకుండా సపోర్ట్ చేయండి అని చెప్పేసి జగన్ రెడ్డి వద్దకు రైతులు వెళ్లడం ఈ ఫోటోలో చూస్తున్నాం. అది ఒక ఫోటో. ఈ విధంగా వీడియో కూడా ఒకటి హల్చల్ చేస్తా ఉంది. అసలు కరేడు రైతులు ఏమి ఆలోచించి జగన్ రెడ్డి వద్దకు వెళ్లారని ఆలోచన చేస్తే కనుక ఇది ఎలా ఉందంటే, గొర్రెలు అన్ని కసాయి వాడి వద్దకు వెళ్ళినట్టుగా అసలు ఇండోసోల్ కంపెనీనే జగన్ కి సంబంధించిందే, వాళ్ళదే కదా, వీళ్ళు జగన్ వద్దకు వెళ్లారంటే కారణం ఏంది, అసలు ఇండోసోల్ సమస్య రావడమే జగన్మోహన్ రెడ్డి అని తెలిసినా కూడా చాలా మందికి ఎందుకు జగన్మోహన్ రెడ్డికి వెళ్లారంటే ఖచ్చితంగా గొర్రెలని చెప్పాలి. కరేడు రైతులకు ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి? నోటిఫికేషన్ ఇచ్చింది ఎవరు అని వీళ్ళు ఏమైనా అడిగారా? ఆయన చెప్పేదా? జగన్మోహన్ రెడ్డి హయాంలోనే నోటిఫికేషన్ నేనే ఇచ్చాను నాయన, నోటిఫికేషన్ మీకున్న ఇప్పుడు సమస్యకి నేనే కారణం అని ఏమని చెప్పారా? జరిగే గొడవకి కారణం నేనని చెప్పడు. ఆ భూములు తీసుకోమని నోటిఫికేషన్ ఇచ్చింది జగన్ రెడ్డి అని చెప్పడు. ఆ భూములు తీసుకుంటుంది జగన్ రెడ్డి బంధువుల కంపెనీకి సంబంధించి చెప్పడు. అసలు ఏమీ తెలియనట్టు నవ్వుతాడు. అది హైలైట్ అండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో. విషయం ఏంటంటే మరీ ఆశ్చర్యకరమైంది, ఇండోసోల్ కు భూములు ఇచ్చింది జగనన్నే అని తెలిసి వీళ్ళు ఆ జగనన్నే న్యాయం చేయమని కరేడు రైతులు వినతిపత్రం ఇవ్వడం అనేది ఇవాళ సోషల్ మీడియాలో హైలైట్ అని చెప్పాలి.